హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? అసలు birds ఎలా tame చేసుకోవాలి? చాలామంది ఏం చేస్తున్నారంటే ఫస్ట్ birds, వైల్డ్ birds పెట్ షాప్కి వెళ్ళి తీసుకొస్తున్నారు. ఆ తర్వాత వాటిని ఎలా tame చేసుకోవాలి అని అడుగుతున్నారు. అసలు birds ఎలా tame చేసుకోవాలి చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవాళ. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దామా? Okay done. అసలు birds first of all tame చేసుకోవాలి అనుకుంటే వాటిని పెద్ద birds, అంటే వైల్డ్ birds, కేజ్లో ఉండే birds తీసుకొచ్చి వాటిని వింగ్స్ కట్ చేసి tame చేసుకోవడం పద్ధతి కాదు. అట్లా tame అవ్వవు బర్డ్స్. మీరు ఎంత ట్రై చేసినా కూడా అవి మిమ్మల్ని బైట్ చేస్తాయి. వాటికి అవి మనం పట్టుకునేటప్పుడు వాటి రెక్కలు అవి డ్యా డ్యామేజ్ చేసుకుంటూ ఉంటాయి, దెబ్బలు తాకించుకుంటూ ఉంటాయి. అందుకోసమే ఎప్పుడైనా కూడా చిన్న చిక్స్, అంటే మినిమం ఒక ట్వంటీ డేస్ చిక్స్ తీసుకొని మీరు ఏ బర్డ్ని అయితే tame చేసుకుందాం అనుకుంటున్నారో ఆ టేమ్ని తీసుకొని దానికి ఏం ఫీడ్ పెట్టాలి ఏంటి అన్నీ అట్లా కరెక్ట్గా మొత్తం ఫస్ట్ స్టడీ చేయండి. దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంటి అనేది స్టడీ చేసి ఆ తర్వాత ఒక చిక్ని తీసుకొని దాన్ని చిక్ స్టేజ్ నుంచి ఫ్లై చేసే స్టేజ్ వరకు మీరు దానికి తల్లిదండ్రుల్లా మారి హ్యాండ్ ఫీడింగ్ చేసి దాన్ని కరెక్ట్గా చూసుకొని పెంచాల్సి వస్తుంది. అట్లా పెంచినప్పుడు మాత్రమే అవి పర్ఫెక్ట్ హ్యాండ్ tame birds అవుతాయి. ఇట్లా వాటికి అవి వచ్చి మీద కూర్చుంటాయి. ఈ బర్డ్స్ అన్నీ చిన్నప్పటి నుంచి పెరిగిన బర్డ్సే, ఓకేనా? చాలామంది ఏం చేస్తున్నారు, పోయి పెట్ షాప్కి పోయి బర్డ్స్ తీసుకొచ్చుకుంటున్నారు, కేజ్లో వేస్తున్నారు, వాటిలో చేతులు పెట్టి వీటిని దగ్గర రమ్మంటే రావు, భయపడతాయి. భయపడి వాటికి అవి హార్మ్ చేసుకుంటే ఒకవేళ మనం బలవంతంగా పట్టుకోవడానికి ట్రై చేసినా మనల్ని కరుస్తాయి, రక్తం వచ్చేటట్టు కరుస్తాయి. చాలామందికి అదే ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది, చాలామంది నిరాశపడి ఉంటారు. కానీ కంపల్సరీ చిక్స్ స్టేజ్లో నుంచే కంపల్సరీ చిక్స్ స్టేజ్లో నుంచే మీరు హ్యాండ్ ఫీడింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర అన్ని ఇవన్నీ వైల్డ్ బర్డ్స్ అంటారు. ఈ బర్డ్స్ అన్నీ నా దగ్గరికి రావు, నేను ఎంత ట్రై చేసినా నా దగ్గరికి రావు. ఇవి మాత్రమే వస్తున్నాయి. ఎందుకు? నేను చిన్నప్పటి నుంచి వీటికి హ్యాండ్ ఫీడింగ్ ఇచ్చి వీటిని పెద్ద పెద్ద చేసిన కాబట్టి వాటికి భయం ఉండదు నా మీద, ఓకేనా? హలో, అది చూడండి ఎంత సాంగ్ పాడుతుందో. వైట్ ఫేస్ బర్డ్ సెట్ అయిపోయింది. అయ్ మార్నింగ్ టైంలో సౌండ్స్ భలే ఉంటాయి, అన్ని కాక్టైల్ బర్డ్స్ మంచిగా సాంగ్ పాడుతూ ఉంటాయి. ఇవన్నీ వైల్డ్ బర్డ్స్. ఇవి ఇవి మన దగ్గరికి రావు, మనం ఎంత ట్రై చేసినా కూడా. పట్టుకోవడానికి చూస్తే బయట చేస్తాయి, వాటికవే హార్మ్ చేసుకుంటూ ఉంటాయి. సింపుల్ అంటే ఏం లేదు, చిన్న చిక్స్ని తీసుకోవాలి. ఒక వన్ ఆర్ టూ మంత్స్ చాలా పని ఉంటుంది. పని వాటికి పని అంటే ఇదే హ్యాండ్ ఫీడింగ్ ఫామ్లో కలపడము, వాటికి ఇవ్వడము. నేను యాక్చువల్లీ రెండు చిక్స్ ఉన్నాయి, వాటి కోసం హ్యాండ్ ఫీడింగ్ ఫామ్లో తీసుకొచ్చాను ఆల్రెడీ, వాటికి పెట్టాలి ఇప్పుడు.
లేకపోతే టేముడ్ బర్డ్స్ ఎవరైనా హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా ఇచ్చి ఫ్లై చేసే స్టేజ్ వరకు tame చేస్తారు కదా, అట్లాంటి బర్డ్స్ కూడా మీకు మార్కెట్లో దొరుకుతాయి. అవిటిని తీసుకొచ్చుకొని మీరు tame చేసుకోవచ్చు. వాటికి కూడా కొంత వర్క్ ఉంటుంది. ఎట్లా అంటే పేరెంట్ చేంజ్ అవుతారు కదా, ఫీడింగ్ ఇచ్చిన వాళ్ళు చేంజ్ అవుతారు కాబట్టి మీ దగ్గరకు వచ్చినాక ఒక టూ త్రీ డేస్ కొంచెం సతాయిస్తాయి కానీ ఆటోమేటిక్గా tame అయిపోతాయి కొంచెం ఓపికతోని, అట్లా చేసుకోవచ్చు. కానీ డైరెక్ట్ వైల్డ్ బర్డ్స్ తెచ్చుకొని మాత్రం tame చేసుకునే ప్రయత్నం చేయకండి, అది అవ్వదు. ఓకేనా? ఓకే అండి, బాయ్.